హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఓలేటి శ్రీనివాసరావు ఓలేటి శ్రీనివసభాను విరచిత అంశంగా మహానటుడు సినీ ప్రయాణానికి డెబ్భై ఐదు వసంతాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. మహానటుడు సినీ ప్రయాణానికి డెబ్భై ఐదు వసంతాలు, ఓలేటి శ్రీనివసభాను విరచితం. ఇక వినండి. ఏడున్నర దశాబ్దాల మన దేశం సినిమా. ఓ జీవనది ప్రయాణం సైతం కొండకోనల్లో నీటి బుగ్గగా ఆరంభమవుతుంది. పాయలుగా విస్తరించి పల్లం వైపు ప్రవహించి జలపాతాలను ఆవిష్కరిస్తుంది. మహానటుడు ఎన్టీఆర్ సినీ నట జీవితం ఆ జీవనది గమనాన్ని గుర్తు చేస్తుంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగో తేదీన మనదేశం చిత్రంలో చిన్న పాత్రతో ప్రారంభమై తెలుగు చలనచిత్ర చరిత్రలో అది ప్రదర్శించిన విశ్వరూపం ఓ అసమాన చరిత్ర. ఆ శుభారంభానికి నేడు డెబ్భై ఐదు సంవత్సరాలు పూర్తి కావటం ఓ అద్భుత వైనం. నేడు మహానటుడి సినీ వజ్రోత్సవం. అది పంతొమ్మిది వందల నలభై ఆరు రెండో భాగం. దేశ స్వాతంత్ర ప్రకటన దగ్గర పడుతుందన్న వార్తలు పుంజుకుంటున్న సమయం. ఆ సందర్భంగా నటి కృష్ణవేణి, ఆమె జీవిత భాగస్వామి శోభనాచల సంస్థ నిర్మాత దర్శకుడు అయిన మీర్జాపురం రాజా కొత్త తరహా కథ కోసం అన్వేషిస్తున్నారు. అప్పటికి దశాబ్దం పైబడి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో జానపద, పౌరాణిక, కుటుంబ కథల హవా నడుస్తుంది. వాటికి భిన్నంగా జాతీయోద్యమ నేపథ్యంతో సినిమా తీసి స్వాతంత్ర ప్రకటన సమయానికి విడుదల చేయాలన్న ఆలోచన కృష్ణవేణికి వచ్చింది. అలాంటి కథల జోలికి వెళ్ళొద్దని, వాణిజ్యపరంగా నష్టపోవాల్సి వస్తుందని మిత్రులు వారించిన కృష్ణవేణి సాహసించారు. తమ కుమార్తె మేకా రాజ్యలక్ష్మి అనురాధ పేరుతో ఎంఆర్ఏ బ్యానర్ నెలకొల్పి జాతీయోద్యమ కథల కోసం గాలించారు. ఇక బెంగాలీ నవలల ఆధారంగా ఆ ప్రయత్నంలో బెంగాలీ రచయిత శరత్ బాబు రాసిన విప్రదాస్ నవల తెలుగు అనువాదంలో కృష్ణవేణి దంపతులు కోరుకున్న స్వాతంత్ర్య సమర నేపథ్యం కనిపించింది దానిలో. ఆ నవలను మనదేశం పేరుతో తెలుగు నేటివిటీకి అనుగుణంగా తీర్చిదిద్దే బాధ్యతను సముద్రాల రాఘవాచార్యకు అప్పగించారు. అప్పటికే తమ సొంత సంస్థ అయిన శోభనాచల నిర్మిస్తున్న కీలుగుర్రం నిర్మాణ దర్శకత్వ బాధ్యతలతో తలమునకలుగా ఉన్న మీర్జాపురం రాజా సోషల్ డ్రామాలోని భావోద్వేగాలకు రక్తి కట్టించగల సమర్థుడైన దర్శకుడి కోసం ఎదురుచూస్తున్నారు. కెఎస్ ప్రకాశరావు సూచన మేరకు సారథివారి గృహప్రవేశం, అది పంతొమ్మిది వందల నలభై ఆరు. ఆ గృహప్రవేశం ద్వారా దర్శకుడిగా, నటుడిగా రంగప్రవేశం చేసిన ఎల్వి ప్రసాద్ని దర్శకుడిగా నిర్ణయించారు. గాలి పెంచల నరసింహారావు, సిఆర్ సుబ్బరామన్ అలాంటి సీనియర్ల వద్ద సహాయకుడిగా పనిచేస్తూ రంగస్థల మరాఠీ బాణీలను వాటికి భిన్నంగా లలిత సంగీత పోకడతో వైవిధ్యభరితంగా ఆకట్టుకుంటూ అప్పటికే తమ కీలుగుర్రం సినిమాకి సంగీతం అందిస్తున్న ఘంటసాల వెంకటేశ్వరరావును కృష్ణవేణి దంపతులు మనదేశం చిత్రానికి సంగీత దర్శకుడిగా ఎంపిక చేశారు. ముఖ్య పాత్రల కోసం నాగయ్య, సిహెచ్ నారాయణరావు, కృష్ణవేణి, రేలంగి, వంగర అలాంటి అనుభవజ్ఞుల్ని తీసుకున్నారు. కనిపించేది కాసేపే అయినా కథలో కీలకమైన ఓ పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్ర ఉంది. దానికోసం విజయవాడ నుంచి ఓ కొత్త నటుణ్ణి రప్పించారు. ఇక్కడ కట్ చేస్తే పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎల్వి ప్రసాద్తో చేసిన గృహప్రవేశం విజయం సాధించిన నేపథ్యంలో సారథి అధినేత శివరాం ప్రసాద్, వారే చల్లపల్లి రాజా, కొత్త వారితో సినిమా తీయాలనుకుంటున్నారు. నూతన నటీనటులు కావలెను అని పత్రికా ప్రకటన ఇచ్చారు. చిత్ర దర్శకుడు ఎల్వి ప్రసాద్, కళాదర్శకుడు కళాధర్ తెలుగునాట వివిధ కేంద్రాలకు వెళ్ళి ఇంటర్వ్యూలు నిర్వహించారు. కొత్త మొహాల్ని ఎంపిక చేశారు. వారిలో ఒడ్డు పొడుగు, ఆకర్షణీయమైన ముఖవర్చస్సు, చక్కటి వాచకం, గంభీరమైన స్వరం, నాటకానుభవం ఉన్న యువకుడు ఎన్టీఆర్.
ఎల్వి ప్రసాద్ దృష్టిని ఆకర్షించాడు. షూటింగ్ మొదలు పెట్టే సమయానికి నిర్మాత శివరాం ప్రసాద్ విదేశాలకు వెళ్లాల్సి వచ్చింది. దాంతో కొత్త సినిమా ఆగిపోయింది. అలాంటి సమయంలోనే కృష్ణవేణి నుంచి మనదేశం చిత్రానికి దర్శకత్వం చెయ్యమంటూ ఎల్వి ప్రసాద్కు ఆఫర్ వచ్చింది. ఆ సినిమాలో పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్రకు తప్ప అన్ని పాత్రలకు ఎంపిక పూర్తయింది. వెంటనే ఎల్వి ప్రసాద్ నుంచి ఎన్టీఆర్కు పిలుపు వచ్చింది. మనదేశం చిత్రంలో దేశభక్తుడైన హీరో నారాయణరావును పోలీస్ ఇన్స్పెక్టర్ ఎన్టీఆర్ అరెస్టు చేసే సందర్భం, తిరగబడిన ఉద్యమకారుల మీద పోలీసులు లాఠీ చార్జీ చేసే సన్నివేశం. ఎల్వి ప్రసాద్ యాక్షన్ అన్నారు. కొత్త నటుడు ఎన్టీఆర్ ఇన్స్పెక్టర్ పాత్రలో జీవించేశాడు. పూనకం వచ్చినట్లు జనం మీద విరుచుకుపడ్డాడు. లాఠీతో రెచ్చిపోయాడు. పెద్ద పెట్టున ఆహాకారాలు. ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. దర్శకుడు L V Prasad cut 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 అని అరుస్తూ పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారట. నటించవయ్యా అంటే నరమేధం సృష్టించేలా ఉన్నావు అంటూ నాటకానికి సినిమాకి మధ్య తేడా గురించి ఎన్టీఆర్కి వివరించారట. తన తొలి చిత్రం షూటింగ్లో ఎన్టీఆర్ చూపించిన అంకిత భావం గురించి నిర్మాత కృష్ణవేణి ఓ సందర్భంలో వివరించారు. దర్శకుడి సూచనల్ని శ్రద్ధగా పాటించడం, ఒక షాట్ తర్వాత రిలాక్స్ కాకుండా రాబోయే షాట్ కోసం మూడును కొనసాగించటం లాంటి లక్షణాల్ని చూసి రామారావుకు మంచి భవిష్యత్తు ఉంది అని తాము అనుకున్నామని కృష్ణవేణి ప్రశంసించారు. మనదేశం చిత్రాన్ని మరింత మెరుగ్గా తీయాలన్న ప్రయత్నంలో ఇటు బడ్జెట్ అటు సమయం రెండూ పెరిగాయి. అందువల్ల పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి సినిమా సిద్ధం కాలేదు. అన్నీ పూర్తి చేసుకుని నేటికి సరిగ్గా డెబ్భై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగు నాడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రానికి పెద్ద ఎత్తున లాభాలు రాకపోయినా నష్టాలు రాలేదని, రిపీట్ రన్స్లో ఆదాయం వచ్చిందని, జాతీయోద్యమ నేపథ్యంతో సినిమా తీయాలన్న తన కోరిక నెరవేరిందని, అన్నిటినీ మించి ఎన్టీఆర్ లాంటి నటరత్నాన్ని తెలుగు తెరకు అందించిన ఘనత మనదేశం చిత్రానికి సొంతమైందని నిర్మాత కృష్ణవేణి ఓ సందర్భంలో అన్నారు.
ఘంటసాల గాత్రంతో సినిమా ప్రారంభం కావటం, ఆయన కృష్ణవేణితో కలిసి పాడిన జయ జననీ పరమ పావని ఆ పాట ఆ రోజుల్లో వివిధ వేదికలపై ప్రార్థనా గీతంగా ప్రాచుర్యం పొందటం, అదేవిధంగా జిక్కీ పాడిన హిట్ సాంగ్ నిన్ను నేను మరువలేనురా ఓ పొన్నకాయ లాంటి పోలీస్ వెంకటస్వామి ఆ పాట ఆ తర్వాత కాలంలో ఘంటసాల గళంలో ప్రైవేట్ రికార్డుగా వెలువడి ప్రాచుర్యం పొందటం, పంతొమ్మిది వందల నలభై ఆరులో వరూధిని చిత్రం ద్వారా రంగప్రవేశం చేసిన ఎస్వి రంగారావు మన దేశంలో చిన్న పాత్రలో కనిపించడం, ఇవన్నీ చెప్పుకోదగ్గ విశేషాలు. అయితే అద్భుత శకానికి మూలం మనదేశం నిర్మాణ సమయంలో శోభనాచల స్టూడియోలో పంచకట్టుతో హుందాగా నడిచి వస్తున్న యువకుణ్ణి చూచి ముచ్చటపడిన ప్రముఖ నిర్మాత దర్శకుడు బిఏ సుబ్బారావు తాను ప్లాన్ చేసుకున్న చేస్తున్న పల్లెటూరి పిల్ల చిత్రంలో హీరోగా తీసుకోవాలన్నారట. అనుభవజ్ఞుడైన ఎల్వి ప్రసాద్ తొందరపడవద్దు, ముందస్తు ట్రయల్గా మన దేశంలో చిన్న పాత్రలో ఎన్టీఆర్ ఎలా చేస్తాడో చూసి పల్లెటూరి పిల్ల హీరో వేషానికి తీసుకో అని సలహా ఇచ్చారట. ఆయన సలహా ఫలించింది. మన దేశం తర్వాత ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలోనే వచ్చిన విజయవారి తొలి చిత్రం షావుకారు, అది ఏప్రిల్ ఏడు పంతొమ్మిది వందల యాభైలో. బిఏ సుబ్బారావు దర్శకత్వంలో వచ్చిన బిఏఎస్ వారి పల్లెటూరి పిల్ల, అది ఏప్రిల్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల యాభై ఎన్టీఆర్కి హీరో ఇమేజ్ను తెచ్చిపెట్టాయి. అక్కడి నుంచి విజయ వాహిని సంస్థ నిర్మించిన సాంఘిక, జానపద, పౌరాణిక చిత్రాలు ఆయనకు ప్రేక్షక హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని ఇచ్చాయి. ఆ కోవలో ఎన్టీఆర్ సొంత నిర్మాణ సంస్థను నెలకొల్పి తన సుదీర్ఘ నట ప్రస్థానంలో అనేక చిత్రాలు నిర్మించారు. సొంత చిత్రాలకు కథలు, స్క్రీన్ ప్లేలు రాశారు. దర్శకుడిగా కూడా పేరు తెచ్చుకున్నారు. శ్రీరామ, శ్రీకృష్ణాది పురాణ పురుషుల పాత్రలతో వాటితో పాటు రావణ, దుర్యోధనాది ప్రతినాయక పాత్రలో సైతం మెప్పించారు ఎన్టీఆర్. సాంఘిక, జానపద, పౌరాణిక, చారిత్రక చిత్రాల్లో ద్విపాత్ర, బహుపాత్రాభినయాలతో ఎన్టీఆర్ సంపూర్ణ వైవిధ్యాన్ని చూపించారు.
కెరీర్ సెకండ్ ఇన్నింగ్స్లో మారిన ప్రేక్షకుల అభిరుచులకు తగినట్లుగా యాభయో పడిలో సైతం హుషారైన వేషాలతో బాక్సాఫీస్ రికార్డులు సృష్టించారు. హైదరాబాదుకు తరలివచ్చి సినిమా హాళ్లు, సొంత స్టూడియోలు నిర్మించి అరవయో పడిలో మరింతగా సంపాదించే అవకాశాలు ద్వారాలు తెరచి ఆహ్వానిస్తున్న సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అంటూ ప్రజా జీవితంలోకి ప్రవేశించి రాజకీయ రంగంలో తనదైన శఖాన్ని సృష్టించిన ఎన్టీఆర్ ప్రస్థానానికి మూలం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాటి మనదేశం చిత్రమే. ఇదండి మహానటుడు సినీ ప్రయాణానికి డెబ్భై ఐదు వసంతాలు అనేటువంటి ఈ అంశాన్ని ఓలేటి శ్రీనివాస భాను విరచించి అందజేయగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.